షాద్ నగర్ వైపు మన స్వర్గసీమ వెంచర్ ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను ఉదయశ్రీ ప్రజెంట్ మనతో ఉన్నారు కృష్ణకుమారి గారు సోషల్ యాక్టివిస్ట్ మాట్లాడదాం నమస్తే అండి గండికోటలో వైష్ణవి మర్డర్ కేసులో ఎన్నో రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ఇప్పటివరకు అయితే క్లారిటీ రాలేదు కానీ వాళ్ళ కజిన్ పైన ఉన్నాయి ఆ బట్టలు చింపి ఉండడం వల్ల లోకేష్ మీదికి మీదికించే ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు అసలు ఈ కేసులో మీకేమనిపిస్తోంది అంటే ఇన్ని సంవత్సరాలు కనీ పెంచిన తల్లిదండ్రులు పరువు హత్య చేస్తారా అలా తన పిల్లల్ని చంపుకుంటారా అని అలా అనిపిస్తోంది మీకే మీకేమనిపిస్తుంది ఇది యాక్చువల్గా టీనేజ్ లవ్ స్టోరీ నేను అది అట్రాక్షన్స్ ఆ పిల్ల ఇంటర్మీడియట్ చదువుతుంది ఆ పిల్లాడు కస పని పాట లేకుండా ఉన్నట్టున్నాడు చేతిలో బండి ఉంది జనరల్గా అట్రాక్ట్ అయ్యే వయసు వాళ్ళకి కాలక్షేపం కావాలి వీళ్ళకి అటెన్షన్ కావాలి ఈ పాపకి అటెన్షన్ కావాలి మామూలుగా కుటుంబాల్లో ఆడపిల్లలకి అంత అటెన్షన్ ఇవ్వరు బాగా చిన్నప్పుడు బుజ్జు బుజ్జిగా ఉంది ముద్దుగా ఉంది అని ఏం చేస్తారంటే బాగా ముద్దు చేస్తారు ఏదో మహాలక్ష్మి పుట్టింది అంటారు ఏవేవో అంటారు అయిపోతుంది కాస్త వాళ్ళు ప్యూబర్టీ వచ్చిన దగ్గర నుంచి వీళ్ళని కాపాడాలని బాధ్యత మన మీద ఉంది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళ మీద అప్పటి వరకు లేని ఆంక్షలన్నీ పెడతారు అప్పటి వరకు ఏ బట్టలు వేసుకుంటే ఆ బట్టలు వేసుకొని ఇస్తారు ఎవరితో మాట్లాడతానంటే వాళ్ళతో మాట్లాడిస్తారు ఒంటరిగా బయటికి పంపుతారు ఇంకా బయటికి ఎక్కడికన్నా ఏ పెళ్ళిళ్ళు వెళ్ళినా కానీ ఈ పిల్ల ఎవరి వంకన్నా చూస్తుందా ఎవరన్నా ఈ పిల్ల వంక చూస్తున్నారా అని ఒక పోలీసింగ్ చేస్తూ ఉంటారు ఎప్పుడైతే ఈ పిల్లల మీద పోలీసింగ్ చేస్తున్నారు అని వాళ్ళకి అనిపించిందో ఒక అటెన్షన్ వాళ్ళు మా మీద ఒక గోడచర్యం చేస్తున్నారు అనిపించిందో ఇమ్మీడియట్గా వీళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఏమి లేకపోయినా నా మీద గూఢచర్యం చేస్తున్నారు ఖచ్చితంగా ఏదో చేసి ఏదోటి చేస్తా నేను అనే ఒక టెంపర్ తనం వచ్చేస్తుంది ఆ వయసులో ఏమి తెలియదండి పాపం వాళ్ళకి ఏంటి అంటే ఒక రకమైన కొంచెం హార్మోన్స్ ఎక్కువ చేస్తా ఉంటాయి ఒక రకమైన ధిక్కార స్వభావం అలాగే ఒక రకంగా ఏదైనా చెయ్యొద్దు అంటే అదే చెయ్యాలనే మనస్తత్వము ఇవన్నీ ఆ ఏజ్ లో ఉంటాయి ఆడపిల్లల్లో ఉంటాయి మా పిల్లల్లో ఉంటాయి ఆడపిల్లల్లో ఏంటి అంటే ఇట్లాంటి అట్రాక్షన్స్కి పడిపోతారు మగపిల్లలేమో ఫాదర్ చేసినట్టు సిగరెట్ తాగుదామని సిగరెట్లు ఇంట్లో ఫాదర్ సిగరెట్లు తాగుతుంటే ట్రై చేస్తారు లేదు ఇంకొంచెం ఎవరన్నా పెద్ద అన్నయ్యలు బాబాయిలు మామయ్యలు అట్లాంటి వాళ్ళు ఎవరైనా డ్రింక్ చేస్తుంటే వీళ్ళకి కూడా ఫ్యాషనేషన్ ఉంటుంది దాని మీద ఇలా మగపిల్లలు ఒక రకంగా ఆలోచిస్తే ఆడపిల్లలు ఒక రకంగా ఆలోచిస్తూ ఉంటారు కొంచెం మంచిగా ఫ్యాషనబుల్ గా డ్రెస్లు వేసుకోవాలని ఇట్లా వీళ్ళు ఉంటారు అయితే ఈ ఈ మగపిల్లలు సిగరెట్ తాగాలనుకున్నారు పెద్దవాళ్ళతో కలిసి మందు కొట్టాలనుకున్నారు అన్న విషయం కంటే కూడా ఈ ఆడపిల్లని జాగ్రత్త చేయాలి అన్న విషయం ఇంట్లో చాలా అందరికీ శ్రద్ధ ఉంటుంది మూలనున్న ముసలమ్మ దగ్గర నుంచి ఈ పిల్లకంటే జస్ట్ ఒక ఐదారేళ్ళు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్న అన్న దగ్గర నుంచి ఒకవేళ చిన్నోడైన తమ్ముడి దగ్గర నుంచి బాబాయిల దగ్గర నుంచి మేనమామల దగ్గర నుంచి అందరికి ఇప్పుడు ఈ అమ్మాయిని కాపాడుకోవాల్సిన వస్తువు అన్నట్లు హ్యాండిల్ విత్ కేర్ అన్నట్లు చూడాలని చూస్తారు కేరింగ్ గా కూడా అనుకోవచ్చు కదా కేరింగ్ ఓన్లీ కేరింగ్ కాదండి ఇంతవరకు అయితే నేను చెప్పగలను అంటే కేరింగ్ లేదు అని అనను ఇందులో కేరింగ్ అంటే ఏంటి వాళ్ళకి తెలియని ఏమన్నా తెలియజెప్పటము వాళ్ళు సరిగ్గా తిన్నారా లేదా చూడడము బాగా చదువుకుంటున్నారా లేదా చూడటము వాళ్ళు మంచి స్నేహాల్లో ఉన్నారా లేదా చూడటము ఆ గమనించడం వేరు స్పైయింగ్ వేరు అది స్పైయింగ్ ఎందుకు అవుతుందండి ఇప్పుడు ఒక ఏజ్ అది హార్మోనల్ చేంజెస్ ఏజ్ ఆ టైంలో ఎవరికైనా అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అందుకేని ఆ సమయంలో ఇంకా ఎక్కువగా ప్రొటెక్ట్ చేస్తున్నారు అని కూడా అనుకోవచ్చు కదా ఆ ప్రొటెక్ట్ చేయాలి అనుకుంటున్న ఆ విధానం ఏదైతే ఉందో ఇంతమంది నా మీద పెత్తనం అని ఫీల్ అవుతారు వాళ్ళు ఓకే వాళ్ళు పెత్తనం అని ఫీల్ అవుతా నన్ను కట్టడి చేస్తున్నారు అనుకుంటారు వాళ్ళు ఆ కట్టడిని బద్దలు కొట్టాలి అనుకుంటారు దీంతో వీళ్ళు వీళ్ళ వీళ్ళందరి దగ్గర నుంచి ఇది అటెన్షన్ అనుకోరు వీళ్ళు వీళ్ళు పెత్తనంలా ఫీల్ అవుతారు వాళ్ళు ఆల్వేస్ వాళ్ళు కోరుకునేది ఏంటి అటెన్షన్ ఎవరో ఇస్తారు వాళ్ళు కేరింగ్ కోరుకుంటారు అటెన్షన్ కోరుకుంటారు అవి రెండు ఇక్కడ లేదు అనిపించింది వీళ్ళకి ఇంకెవరో చూపిస్తారు ఏది ఏమైనప్పటికీ ఎవరితో ఉన్న ఫ్రెండ్షిప్ లో పడ్డారు అనుకుందాం మాట్లాడుతున్నారు మాట్లాడుతూ ఉంటే ఇంకా వీళ్ళకి డౌట్ వచ్చేస్తుంది అనమాట వాడెవడు అసలు వాడు పుట్టు పొరుగుతారులేంటి వాడు ఏం చేస్తాడు ఆబ్వియస్గా ఈజీగా తెలిసిపోద్ది ఎందుకంటే వాళ్ళ ఊర్లో వాడు వాళ్ళకి తెలియకుండా ఉంటారు కదా వాడు ఒకే అయితే ఒక రకమైన ట్రీటింగ్ ట్రీటింగు వేరే కులం వాడైతే ఒక రకమైన ట్రీటింగు అలాగే తమ కులం వాడే అయ్యి డబ్బులు లేని వాడైతే ఒక రకం ఇలా వీళ్ళు పేరీ చేసుకుంటారు అసలు వేరే కులం వాడు అయితే గనక ఇమ్మీడియట్ గా వాడిని ఫటా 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 నాలుగు పీకుతారు ఫస్ట్ చేసే పని అది వాడిని పీకేరు వీళ్ళు అని ఈ అమ్మాయికి తెలియగానే ఒక సింపతి స్టార్ట్ అయిపోద్ది ఈ అమ్మాయి దగ్గర నా కోసం దెబ్బలు తిన్నాడే అది ఇంకొంచెం ఫెవికాల్ అవుతుంది అనవసరంగా తల్లిదండ్రులు ఈ ఫ్యామిలీ మెంబర్సు ఈ పిల్లల్ని ఎలా చూసుకోవాలి ఎలా వాళ్ళతో డీల్ చేయాలి వాళ్ళతో ఎలా మెలగాలి అనేది వీళ్ళకి అర్థం కాక వీళ్ళు వీళ్ళకి చేతనైన మోటు పద్ధతులు మొరటి పద్ధతుల్లో వీళ్ళు ఇంకొంచెం ఆకర్షణకు గురయ్యేటట్లు చేస్తారు వాళ్ళ వైపుకి వెళ్ళేటట్లు చేస్తారు వీళ్ళు చేసి ఇంకేముంది అప్పుడు ఏం చేస్తారు అంటే వాళ్ళ అమ్మాయిని ఎవ్వరూ చంపుకోరు వీలైతే ఎదురుడినే చంపాలని చూస్తారు ఎదురోడినే కొట్టాలని చూస్తారు ఎదురోడినే బెదిరించాలని చూస్తారు ఇక్కడ ఎంఐకి ఉంటుంది అనుకోండి ఉండదని కాదు ఎదురొడిని బెదిరించాలనే చూస్తారు ఆ బెదిరించే ప్రాసెస్లో ఇది ఇంకొంచెం తిక్కుగా అయిపో అయిపోవచ్చు రిలేషన్షిప్పు లేదు అనుకుంటే భయపడిపోయి నాకెందుకు వచ్చింది ఈ గొడవలు అని చెప్పి ఆ అబ్బాయి తాలూకు ఇంట్లో వాళ్ళు బాగా గట్టిగా స్ట్రాంగ్గా వాళ్ళ అబ్బాయికి చెప్పుకున్నారనుకోండి అనుకోండి ఈ కథ కంచికి వెళ్ళిపోతుంది ఎప్పుడైతే అటు సైడు తల్లిదండ్రులకి అక్కడి నుంచి కూడా ఏమైనా పెంపక లోపగా లోపాలు ఉంటే ఈ పిల్లోడు ఆల్రెడీ ఒక గ్యాంగులు మెయింటైన్ చేస్తూ ఒక గ్యాంగ్లో ఉంటూ వీ వీడి కోసం ఒక నలుగురు వచ్చి దెబ్బలు తినటానికి కూడా సిద్ధమైన వాడు అనుకోండి ఇంక వీడు ఫైట్కి రెడీ అయిపోతాడు అంటే ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏంటి అంటే ఆ వయసులో వాళ్ళు అబ్బాయిలు ఈ అమ్మాయిలకన్నా కొంచెం వయసు పెద్దవాళ్ళు అయినా సేమ్ వయసు వాళ్ళైనా ఏ వయసులో ఎవరు ఏం పని చెయ్యాలి అనేది మనకి నిర్దేశం అయిపోయింది పిల్లలు చదువుకోవాలి కాలేజ్ స్టూడెంట్స్ చదువుకోవాలి చదువులు అయిపోయిన తర్వాత ఉద్యోగాలు వ్యాపారాల్లో ఏదో ఒక పని సంథింగ్ ఒక పని మీద ఉండాలి అంతేగాని ఖాళీగా అయితే ఎవరు ఉంటారు కదండి పెళ్లి కోసం పెళ్లి చేయాల్సిన అమ్మాయిలు మాత్రమే ఇంట్లో ఖాళీగా ఉంటారు ఎందుకంటే వీళ్ళకి పెళ్ళి పెళ్లి చదువులేవో చదివించేసేసి ఉద్యోగం చేయించే ఉద్దేశం లేకపోతే అమ్మాయి చేత ఆ అమ్మాయికి సంబంధాలు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మాత్రం అమ్మాయి పని పాటలు నేర్చుకుంటూ ఇంట్లో ఉంటుంది అదర్వైజ్ ఎవరు ఖాళీగా ఉండరు కదా ఎవరు ఖాళీగా ఉంటారు అంటే ఉద్యోగం సద్యోగం లేకుండా సరిగా చదువు అబ్బక గాలు తిరుగులు తిరిగే అబ్బాయిలే రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు వాళ్ళు తల్లిదండ్రులు మాట వినేవాళ్ళు అయితే వాళ్ళు అలా ఎందుకుంటారు కరెక్ట్ సొంత తల్లిదండ్రులు మాట వినని వాళ్ళు ఇప్పుడు ఈ అమ్మాయి తాలూకు వాళ్ళ మాట ఎందుకు వింటారు ఈ అమ్మాయి దృష్టిలో వాడు హీరో అవ్వాలనుకుంటున్నాడు వాడు అవసరమైతే నాలుగు దెబ్బలు తింటాడు అవసరమైతే నాలుగు కొడతాడు దెబ్బలు కొట్టేమో హీరో అవ్వాలనుకుంటాడు వీలైతే దెబ్బలు తిని సింపతి అన్న సంపాద ఏదైనా వాడికే గెయినింగ్ అవును ఈ ప్రాసెస్ లో ఈ లవ్ స్టోరీలు స్టార్ట్ అవుతున్నాయి ఈ లవ్ స్టోరీలకి ఏంటి ప్రేరణ ఏంటి అంటే మన గొప్ప తెలుగు సినిమాలు టెన్త్ క్లాస్లోనే ప్రేమించేసుకుని టెన్త్ క్లాస్లోనే పిల్లల్ని కనేసేసి ఆ పిల్లల్ని తీసుకుని స్కూల్కి వచ్చే సినిమా ఒకటి వచ్చింది చూసారా ఆ మధ్య ఒకసారి ఎప్పుడో ఉదయ చిత్రం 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 సినిమా లాగా అది అమెరికా లాంటి దేశాల్లో యూరప్ కంట్రీస్లో అక్కడ పెళ్ళికి కానీ ప్రేమకు కానీ వయసు నిబంధన లేదు మన భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాల లోపు అమ్మాయితోటి ప్రేమ నడవదు పెళ్ళి నడవదు ఆమెకి ఉన్నప్పటికీ కూడా లైంగిక సంబంధం కూడా నచ్చదు కుదరదు అందుకని కానీ ఈ చట్టాల గురించి మనం ఎవరు చెప్పరు ఇక్కడ చట్టాలు చెప్పరు కానీ మనం ఎప్పుడన్నా ఏదైనా ఒక ఎగ్జాంపుల్గా సినిమా తీయాలి అనుకుంటే వెస్ట్రన్ కల్చర్ వెస్ట్రన్ కల్చర్ అని తిట్టుకుంటూనే ఆ కల్చర్ ప్రకారం మనం సినిమాలు తీస్తాం ఇక్కడ అవి చూసి వీళ్ళు అదంతా మనం కూడా చేయొచ్చు అనుకుని వీళ్ళు మొదలెడతారు ఇన్స్పైర్ అవుతారు వీళ్ళు ఇన్స్పైర్ అయిపోతారు అయిపోయిన దాని తాలూకు పర్యవసానమే ఈ ఇంటర్మీడియట్లో పెళ్ళిళ్ళు టెన్త్ క్లాస్లో పెళ్ళిళ్ళు మీరేం ఆశ్చర్యపోవక్కర్లా అది ప్రేమని కాదు కానీ ఐదో తారీకు ఐదో తరగతి నాలుగో తరగతిలోనే ప్రేమలేఖలు నడుస్తున్నాయి అంటే మీరు నమ్ముతారో లేదు అవును నమ్మాల్సి వస్తుంది చూస్తున్నాం కదా సోషల్ మీడియాలో అయితే నేను స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు మరి పిల్లలకి ఏం చెప్పమంటారు టీచర్లు వచ్చి మీరేం చెప్పాలనుకుంటున్నారు అంటే మేమేదో చెప్పాలనుకునే చూపించామనుకోండి పలానా విషయాలు చెప్దాం అంటే దీనిలో ఇంకొకటి యాడ్ చేయరా ఈ ప్రేమలు కరెక్ట్ కాదని చెప్పరా ఓకే చిన్నపిల్లలకి ప్రేమేంటి అనే సంగతి చెప్పరా ప్రేమి ఇంత చిన్న వయసులో ప్రేమించుకోవడం తప్పని చెప్పరా అని వాళ్ళు టీచర్లు మమ్మల్ని అడిగేవాళ్ళు చాలా ఆశ్చర్యం వేసేది ఈ నిజంగా ఇంత చిన్న మూడో తరగతిలో నాలుగో తరగతిలో ప్రేమలేఖలు నడుస్తున్నాయా అని నిజంగా వాళ్ళ పుస్తకాల్లో ప్రేమలేఖలు దొరుకుతున్నాయి ఓకే మరి మనం ఎలా చెప్పాలి చెప్పండి వాళ్ళకి వాళ్ళ అసలు ఎట్లా డీల్ చేసేది అంటే సమస్య ఈ ఈ సినిమాల వల్ల ఈ సోషల్ మీడియా వల్ల ఇంత దారుణం అయిపోయింది ఇంకా అప్పుడు నేను ఆ అవేర్నెస్ లకి వెళ్ళినప్పుడు ఇంత సెల్ ఫోన్ లేదు ఇంత ఓటీటీలు లేవు ఇంత యూట్యూబ్ లేదు అప్పుడు ఇప్పుడు ఆ రీల్స్ షార్ట్స్ చూస్తుంటే చాలా చిన్న పిల్లలు ప్రేమ గురించి మాట్లాడేస్తున్నారు మరి ఈ పరిస్థితులన్నీ ఇలా ఉండగా ఇప్పుడు ఈ అమ్మాయి గండికోట అమ్మాయి ఒక అబ్బాయి బండి మీద వెళ్ళింది అంటే మామూలుగా అయితే తప్పట్టొచ్చునా తప్పట్లేము కానీ ఆ ఇంట్లో వాళ్ళకి అది తప్పు అనిపించింది ఈ అమ్మాయి ఎవరితో తిరుగుతుంది పనా లొకేషన్ వాడితో తిరుగుతుంది అర్థమైపోయింది వాళ్ళకి వాడిని ఏదో ఒకటి చెయ్యాలి ఏదో ఒకటి చెయ్యాలి అని డిసైడ్ అయ్యారు వాళ్ళు డిసైడ్ అయ్యి ఎప్పుడైతే వీడు ఈ అమ్మాయిని ఎక్కించుకొని బండి మీద వెళ్ళాడో వీళ్ళు అసలు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడుకుంటానికి వెళ్ళారు అనేది ఇప్పుడు ఒక రకంగా చిదంబర రహస్యమే అంటే వీళ్ళు ఈ అమ్మాయికి జస్ట్ నేను అనుకోవటం ఒక నాలుగు నెలల్లో మూడు నెలల్లో పద్దెనిమిది ఏళ్ళు రావచ్చు ఇప్పుడు సెకండ్ ఇయర్ అనుకుంటా ఏళ్ళని రాస్తున్నారు కదా ఆ తర్వాత మనం ఎక్కడికన్నా వెళ్ళిపోదాము అనే ఆలోచన చేద్దాం అనుకున్నారా పైగా ఆ అమ్మాయి పేరు మీద ఆస్తులు వచ్చాయి కొత్తగా అంటున్నారు అవి ఎవరు ఇచ్చారు ఆ అమ్మాయికి మాత్రమే ఇచ్చారా ఇంట్లో మిగతా ఇంట్లో ఎవరికి ఇవ్వలేదా ఇప్పుడు రేపొద్దున వీడెవడో పెళ్లి చేసేసుకుని వెళ్ళిపోయి ఆ ఆస్తులు అనుభవి వాళ్ళిద్దరే అనుభవిస్తారా అని ఇంట్లో వాళ్ళకి కోపం వచ్చిందా ఇలా దీనిలో చాలా కోణాలు ఉన్నాయి డైమెన్షన్స్ చాలా ఉన్నాయి ఈ డైమెన్షన్స్ అన్నిటికీ కానీ అప్పుడు హత్య చేద్దాము అని మట్టుకు వాళ్ళు వచ్చారని నేను అనుకోను తీరా అతను ఆ అమ్మాయి కజిన్ బ్రదర్ వచ్చేటప్పటికి అతనికి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది అతను ఎస్కేప్ అయ్యి అతను వెళ్ళిపోయాడు అసలు ఈ అమ్మాయి కూడా అప్పుడు రూమ్ లో నుంచి వచ్చేసేసి అతనితో పాటు అతన్ని కాలేజ్ దగ్గర డ్రాప్ చేయమని ఉంటే అసలు ఈ గొడవలన్నీ ఉండేవి కాదు ఈ అమ్మాయి వాళ్ళకి అంత ఇదిగా అంత నిర్మానుష్యమైన ప్రదేశంలో ఈ అమ్మాయి దొరికేది కాదు అక్కడ వీళ్ళు ఊహించలా ఆ అబ్బాయిని ఎస్కేప్ చేయిద్దాము ఆ అబ్బాయిని తప్పించాలనే తాపత్రయంలో అమ్మాయి అసలు అక్కడ ఎందుకు ఉందనేది ఇప్పుడు అసలు రూమ్ లో ఎందుకు ఉండాలి కలిసి రూమ్కి వెళ్ళారు మామూలుగా అయితే ఆ ఏజ్ లో అసలు రూమ్ కి వెళ్ళవలసిన అవసరం ఏముంటది